అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల శీర్షికలో మనకి ఈరోజు లభించిన ఆణిముత్యం పరమానందయ్య శిష్యులు కథ. పరమానందయ్య శిష్యుల కథ. ఇందులో పాట నాలోని రాగమీవే నడయాడు తీగ వీవే అనే పాట. ఈ పాటకు సాహిత్యం, సంగీతం విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆసక్తికరమైన అంశాలన్నీ ఆఖరినే ఉన్నాయి. ఇక వీడియోలోకి వెళ్దాం. దర్శక పితామహులు అంటే ఈ సినిమాకు దర్శకత్వం వహించినటువంటి వారు, ఆయన దర్శక పితామహులు అంటారు ఆయన్ని. అంటే సి పుల్లయ్య గారు అనమాట. సి పుల్లయ్య గారు దర్శకత్వంలో, సి పుల్లయ్య గారు అంటే ఆ రోజుల్లో నెంబర్ 1 డైరెక్టర్ అనమాట. అందుకే ఆయన పితామహులు అన్నారు. సి పుల్లయ్య గారు దర్శకత్వంలో 1966 ఏప్రిల్ 7న ఈ చిత్రం విడుదలైంది. ఈ పాటలో స్క్రీన్ మీద అభినయించిన వారు ఎన్టీ రామారావు, కేఆర్ విజయ. ఎన్టీ రామారావు గారు సూపర్ హిట్గా ఈ మెలోడీ సాంగ్కి వారు చక్కగా అభినయించారు. అలాగే వారి సరసన కేఆర్ విజయ గారు. కేఆర్ విజయ గారు అంటే ఆ రోజుల్లో మరి ఎంతో అందంగా ఉండేవారు. ఆవిడ యొక్క నవ్వుకే వరహాలు రాలుతాయా అన్నంత నవ్వు, ఆ నవ్వుకే ఆమె స్పెషాలిటీ. అందరూ కూడా ఆమె నవ్వును ఎంతో ఇష్టపడేవారు. అలాగా ఆమె అంత అద్భుతంగా నటించింది. ఇద్దరు పోటీ పోటీగా నటించారు ఇందులోను. అయితే నాలోని రాగమీవే నడయాడు తీగవేవే అంటూ ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో సాంగ్ ప్రారంభమవుతుంది. ఎన్టీఆర్ రాజసంతో, కేఆర్ విజయ లావణ్యంతో గాలం వేసే చూపులు, ఆ వెన్నెల్లాంటి నవ్వులు పువ్వులు ఆహ్లాదాన్ని పంచుతాయి. ఆ ప్రేమికుల మేలు నుంచి మొగలి రేకులకున్న మత్తు కొలిపే గుహాళింపులు, సౌరభాలు వెలువడుతూ ఉంటాయన్నమాట. ఇక ఈ పాట రాసిన వారు ఆచార్య డాక్టర్ సి నారాయణ రెడ్డి. ఆయన కలం వెదజల్లినటువంటి పదాలు మనుషుల్ని పులకింపజేసి కొత్త అనుభూతిని పెంచుతాయి.
వారి శ్రవణ అంటే శ్రవణ ద్వారాలకు తోరణాలై శోభాయమానంగా తాగుతాయన్నమాట. ఇక పాట పాడిన వారు గాన గంధర్వులు ఘంటసాల మాస్టారు, గాన కోకిల సుశీలమ్మ గారు. అంటే ఘంటసాల ఆ రోజుల్లో సినిమా ఏదైనా సినిమా వచ్చిందంటే ఘంటసాల సుశీల, ఘంటసాల సుశీల వారిద్దరే బాగా ఎక్కువగా ఉండేవన్నమాట వారి పాటలు. నిజంగా వారి పాటలు వింటుంటే ఎలాంటి వారైనా సరే తన్మయత్వంలో పడిపోయి చాలా అద్భుతమైనటువంటి అనుభూతిని ఆస్వాదించేవారు అనమాట వారు. ఆ రోజు పరమానంద శిష్యులు అంటే ఆ పాట వారు ఆలపించిన ఆ పాట ఆ రోజు పరమానంద శిష్యుల కథకే హైలైట్ అన్నమాట. సినిమా కూడా ఘన విజయాన్ని సాధించింది. ఇక సంగీతం విషయానికి వస్తే ఘంటసాల మాస్టారే ఈ సినిమాకు ఈ పాటకు సంగీతాన్ని సమకూర్చారు. మధురమైన బాణీలు కట్టి ప్రేక్షకుల్ని మైమరిపింపజేశారు. భావానికి అనుగుణంగా రచయిత మేధస్సును కలిగించి పాటను రాస్తే సంగీత దర్శకుడు వాటికి బాణీలు కట్టి ఊపిరి పోస్తాడు. అప్పుడు అది మధురమైన గీతం అవుతుంది. ప్రేక్షకుల్ని అంటే ప్రేక్షకులు పరవశమైపోతారనమాట ఆ పాటకి. ఇక పాటకు ఘంటసాల మాస్టారు ఎన్నుకున్నటువంటి రాగం పంచమం, షడ్జమం, దైవతం. అంటే ఇవి రాగాల్లోనే ఉంటాయి ఇవి. ఇంకా ఇందులో వెస్ట్రన్ బీజిఎం కూడా కనిపిస్తుంది అన్నమాట. అయితే పరమానంద శిష్యులు కథకు యువరాజు అనమాట. అందులో ఆయన యువరాజు అయితే ఆయన భక్తి తత్పరుడు అనమాట. ఆ భక్తి గురించి ఆ సినిమా చాలా అద్భుతమైనటువంటి సన్నివేశాలు ఉన్నాయి ఇందులో. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోలు చేయటానికి మాకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి. అయితే ఇక్కడ నా రిక్వెస్ట్ మళ్ళీ ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెలవు, నమస్కారం.